ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మిధున రాశి వారికి ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం మృగశిర మూడు నాలుగు పాదాలు కానీ, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలైనట్లయితే మీ జన్మరాశి మిధున రాశి అవుతుంది. ఈ రాశి వారికి సంతానానికి జ్ఞానానికి కారకుడైన గురుడు వృషభ రాశి యందు, అలాగే భూభ్రాతృకారకుడైన వివాహానికి కారకుడైన కుజుడు మిధున రాశి యందు, ఆయుష్యకారకుడు ధనకారకుడు అయిన శని కుంభరాశి యందు, అదేవిధంగా విద్యకి కారకుడైన బుధుడు, కళత్రకారకం భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి భోగాలకి కారకుడైన శుక్రుడు, ఆరోగ్యానికి మన వంశం వృద్ధి అవడానికి కారకుడైన రవి మీనరాశి యందు ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో చాలా అనుకూలంగా ఉండే పరిస్థితులే కనబడుతున్నాయి. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాల్లో ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు ఉంటాయి. స్థిరాస్తులు రావడానికి అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా ఈ నెలలో చాలా వరకు పరిష్కారానికి వస్తాయి. కోర్టు వ్యవహారాల్లో ఇతరత్రా వ్యవహారాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. సంతానం మంచి అభివృద్ధిలో ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. సంఘంలోనూ రాజకీయ పరంగా అనేక సేవలు చేసి ప్రజల్లో మంచి పేరు సాధిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి, అక్కడ ఉండి విద్యను సాధించాలనుకునే వాళ్ళకి, అదేవిధంగా ఉద్యోగాలు చేయాలనుకునే వారికి కూడా ఈ మార్చి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ మార్చి నెల మిధున రాశి వారికి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే జాతకరీత్యా గోచారరీత్యా ఇబ్బందులు ఉన్నవారు ఒక పదకొండు సోమవారాలు శివాలయానికి వెళ్ళి ఆ స్వామివారికి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవడం వల్ల అంతా శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.